tirumala శ్రీవారి లడ్డూల్లో జంతువుల కొవ్వు కలిసిందన్న వార్త దేశవ్యాప్తంగా జగన్ మీద వ్యతిరేకత పెరగడానికి కూడా ఒక కారణమైంది సార్. ఈ నేపథ్యంలో డ్యామేజ్ కంట్రోల్ కోసం ప్రధాని మోదీకి జగన్ ఒక లేఖ రాశారు. ఆ లేఖలో టీటీడీ టీటీడీ బోర్డులో బీజేపీ వాళ్లే ఎక్కువ అని కూడా మెన్షన్ చేశారన్నది నేను ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక వార్తను బేస్ చేసుకుని మిమ్మల్ని అడుగుతూ ఉన్నా సార్ నేను. సో చాలామంది కేంద్ర మంత్రులు, బీజేపీ పెద్దలు సిఫార్సు చేశారు. సిఫార్సు చేయడంతోనే టీటీడీ బోర్డు మెంబర్స్గా వాళ్లకు అవకాశం ఇచ్చాం. ఆ బోర్డు మెంబర్స్కి తెలియకుండా ఇదంతా జరగదు అని చెప్పేసి జగన్ ఏం చెప్పాలనుకున్నారండి? అంటే భారతీయ జనతా పార్టీ మీద
అసలు జగన్ ఏం చెప్పాలనుకున్నా ఆయన చెప్పాడు కదా లేఖలో. ఇంకా జగన్ ఏం చెప్పాలనుకున్నాడు, జగన్ ఏం చెప్పాలనుకున్నది క్లియర్గా చెప్పాడు.
అదే I మీన్ I mean ఇక్కడ ఎన్డి ఎన్డీఏ ఎన్డీఏ వర్సెస్ వైసీపీ నడుస్తోంది ఇప్పుడు. కానీ ఇప్పుడు వైసీపీ అధినేత జగన్ ఎన్డీఏ మీద ఈ నెపాన్ని నెట్టాలని అనుకున్నారా?
ఎన్డీఏ మీద ఎన్డీఏ అన్న పదమే ఆయన లేఖలో రానపోతే ఎన్డీఏ అనే ఆడ ఫండమెంటల్గా మనకు ఆయన ఏం చెప్పాలనుకున్నాడో చెప్పాడు.
అప్పుడు ఎన్డీఏ కాదు, కనీసం బీజేపీ ఎన్డీ బీజేపీ sir
TTD బోర్డులో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు అని.
yes
ఇప్పుడు చెప్పాల్సింది బీజేపీ. జగన్ జగన్ చెప్పాల్సింది లేఖలో బహిరంగంగానే చెప్పాడు కదా.
yes
so BJP వాళ్ళు చెప్పాలి. మరి బీజేపీకి సంబంధించిన వారు ఉన్నారు కదా, నిజమా లేదా టీటీడీలో? సో జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా బీజేపీ నేతల సిఫారసులతో బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి అన్నాడు.
yes
లేరని చెప్పమనండి బీజేపీని. ఒక లేరని చెప్పడం లేదు కనుక ఉన్నా ఉన్నారు అనుకున్నప్పుడు మరి వాళ్ళది లేకుండా ఇది ఎలా జరుగుతుంది? ఎందుకంటే ఐదేళ్ల పాటు నెయ్యిలో కల్తీ జరుగుతుంటే వాళ్ళకి తెలియదా? మరి తెలిసి కూడా వాళ్ళు ఊరుకున్నారా? తెలియకపోవడం కూడా నేరమే కదా. ఎందుకున్న బోర్డులో మరి స్టేటస్ సింబల్ కాదు కదా టీటీడీ బోర్డు అంటే. టీటీడీలో బోర్డు సభ్యులకు అసలు రాజకీయ నాయకులు ఉండకూడదు నిజంగా చెప్పాలంటే. ఏదైనా ప్రత్యేక పరిస్థితులు ఉంటే కానీ దానికి రాజకీయ సిఫార్సులు ఏంటి, రాజకీయ నియామకాలు ఏంటి? అసలు అది దైవ సన్నిధిలో పనిచేయాలన్న తపన ఉన్న వాళ్ళని ఎంపిక చేసుకోవాలి. దానికి కూడా మనందరికీ తెలుసు, అది కూడా పొలిటికల్ రీహాబిలిటేషన్ సెంటర్గా మార్చారు. టికెట్ ఇయ్యని వాళ్ళను, టికెట్ కోల్పోయిన వాళ్ళను, దగ్గర మంత్రి పదవి ఇవ్వలేని వాళ్ళను అందరినీ తీసుకొచ్చి టీటీడీ బోర్డులో పెడతారు. అసలు అక్కడ కదా అసలు సమస్య మొదలవుతున్నది. ఒకప్పుడు తిరు తిరుమల కొండపైన ఎవరు రాజకీయ ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు కాదు, అసలు రాజకీయపరమైన వ్యాఖ్యలు కూడా చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు దేవుని దర్శనం చేసుకొని బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఇష్టమైన రాజకీయ మాటలు కూడా మాట్లాడుతున్నారు. సినిమా వాళ్ళు పెళ్ళి డైరెక్టర్ హీరోయిన్తో ప్రవర్తించకూడని విధ పద్ధతుల్లో తిరుమల కొండపై కూడా ప్రవర్తిస్తున్నారు. ఈ స్థాయికి వచ్చి తీసుకొచ్చారు. ఇది సిస్టమిక్ ప్రాబ్లం. సుప్రీంకోర్టులో పెట్టిన కేసులో ఒక పాయింట్ చెప్పారు, this is a symptom of a systemic problem అని. సో ఈ సిస్టమిక్ ప్రాబ్లం అడ్రస్ చేయాలి కదా. జగన్ అన్నాడా ఎవరన్నారు తర్వాత సంగతి. అందువల్ల ఇప్పుడు బీజేపీ సమాధానం చెప్పాలి. బోర్డులో ఉన్న బీజేపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న బీజేపీ సిఫారసుతో వెళ్ళిన సభ్యులు ఏం చేస్తున్నారు ఇదంతా జరుగుతుంటే?
ఎందుకంటే మామూలు విషయం కాదు ఇది. ఈ animal fat కలవడం, నీకేదో వేరే వేరే రకరకాల డాల్డాతో ఇద్దరు కలుషితమైంది అని వార్తలు వచ్చాయి. ఓకే, I can understand నాణ్యత, క్వాలిటీ, కానీ ఇది కాదు కదా, అదే జరగకూడదు అంటే ఇది ఇంకా కదా. మరి దీనిపైన ఏం చేశారు? ఆన్సర్ ఉండాలి కదా మరి ఆ బోర్డు సభ్యులు. మరి టెస్టింగ్ ల్యాబ్ లేదు అని ఇప్పుడు అంటున్నారు. టెస్టింగ్ ల్యాబ్ లేనప్పుడు మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ల్యాబ్ ఉండునా? దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తొలగించాడా? ఇది కూడా తేలాలి కదా. సో అప్పుడు ల్యాబ్ ఉండి ఇప్పుడు ఈయన ఈయన తీసేశాడా? మరి బోర్డు మెంబర్లు ఇది ఎందుకు రైజ్ చేయలేదు ల్యాబ్ ఉండాలని? మరి నెయ్యిని పరీక్షలు చేస్తున్నారా లేదా అని ఎందుకు అడగలేదు? బోర్డు మెంబర్లు టీఏడిఎల్ తీసుకొని వెళ్ళిపోవడం కాదు కదా, సో అడగాలి కదా. అందువల్ల రాజకీయపరమైన అంశం ఉంటే ఉండవచ్చు. ఎందుకంటే టీడీపీ తనను రిలీజియస్ యాంగిల్లో కార్నర్ చేస్తున్న సమయంలో, భారతీయ జనతా యువమోర్చా వాళ్ళు వచ్చి కూడా నిన్న ఇంటిపైన దాడి చేస్తున్న సమయంలో, టీడీపీ, జనసేన, బీజేపీ దీన్ని ఒక రిలీజియస్ యాంగిల్లో ముప్పేట దాడి జరుగుతున్న సమయంలో, సో ఒక పొలిటికల్ వ్యూహాత్మ వ్యూహంతో ఈ ప్రశ్న రైజ్ చేయవచ్చు జగన్, కాదని అన్నాను. కానీ అది ఏ వ్యూహంతో జగన్ రైజ్ చేశారన్న మనకు అనవసరం. మనకు అవసరం ఏంటి? అది నిజమా కాదా? నిజమైతే దానికి ఆన్సర్ ఉండాలి. మరి ఎందుకు నెయ్యి కల్తీ జరుగుతుంటే టీటీడీ బోర్డులో ఉన్న వైసీపీ నేపథ్యం లేని, మరీ ముఖ్యంగా దైవభక్తిలో ఏమాత్రము అనుమానించాల్సానికి వీలు లేని, దేశం కొరకు ధర్మం కొరకు రాజకీయాలు చేసేటువంటి బీజేపీ నేపథ్యం ఉన్న వాళ్ళు ఏ రకమైన నిఘా పాటించారు అనేది క్వశ్చన్. ఆ క్వశ్చన్కు బీజేపీ నుంచి సమాధానం రావాలి. తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ డైమెన్షన్ ఏంది, ఇవాళ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు. ఇప్పుడు ఇవాళ మా చంద్రబాబు నాయుడు నిన్న ప్రకటించారు, ఏది ఐజీ ర్యాంక్ అధికారితో సిట్ వేస్తాము అని. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, మరి ఏ విచారణ వేయకుండానే ఎలా డిసైడ్ చేశారు? ఇప్పుడు ఒక మీకు రాజకీయ పరంగా ప్రత్యర్థిని అటాక్ ఎంతైనా చేసుకోండి, నాకు అలాంటి అభ్యంతరం లేదు. నేను అనేక సందర్భాల్లో ఈ ఇష్యూ వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను, అయ్యా ఒక అంశం పైన మీరు ఏదో పోలవరంలో అవినీతి జరిగింది, పోలవరాన్ని ధ్వంసం చేశాడు, లేదు మద్యంలో కల్తీ చేశాడు, లేదు ఇసుకలో దో దోపిడీ చేశాడు, ఇలాంటివి మీరు ఎన్నన్నా అనుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ దేవుని ప్రసాదానికి సంబంధించిన అంశంలో కంప్లీట్ విచారణ జరిగి అనుమానము లేని విధంగా సాక్ష్యాధారాలు లేనిది దయచేసి మాట్లాడకండి, ఇది హిందూ ధర్మాన్ని అవమానించడము, ఇది కోట్లాది హిందువుల మనోభావాలపైన దాడి చేయడము. ఎందుకంటే మీ రాజకీయ ఘర్షణల వల్ల కోట్లాది మంది హిందువుల ఇష్టదైవమైన ఆ దేవదేవుని ప్రసాదం పైన అనుమానాలు పెరిగితే అది మనసులో చాలా బాధ కలుగుతుందండి. మీరు ఎవరన్నా అడగండి, మన ఇంట్లో ఉన్న వాళ్ళను ఎంత ఆవేదన చెందుతున్నారో అర్థమవుతుంది. మామూలు విషయం కాదు కదా. ఇలా అనేక లక్షల కోట్ల కుటుంబాలు కనీసం ఏడాదిలో ఒక్కసారైనా తిరుపతికి వెళ్ళొస్తారు. మీరు ఎక్కడికి పోక, ఏ దేవస్థానానికి, ఆఖరికి తమ ఊర్లో ఉన్న దేవుని గుడికి కూడా పోకపోవచ్చు ఏడాదిలో, కానీ తిరుపతికి అయితే ఒకసారి పోయేస్తారు. ప్రతి పెళ్ళైన జంట, మీరు ఏ ఇంట్లోనైనా చూడండి, ప్రతి పెళ్ళైన జంట ఈవెన్ అమెరికా నుంచి వచ్చి పెళ్లి చేసుకున్న వారైనా ఫస్ట్ వెళ్ళే పని ఏంటంటే వాళ్ళు పెళ్ళైనాక వెంటనే ఈవెన్ వీసా కూడా రాకముందు అవసరం వస్తే అవకాశం ఉంటే తిరుపతి వెళ్ళొస్తారు. సో ఏ ఎవరికి ఉద్యోగం వచ్చినా తిరుపతి వెళ్తారు, ఎవరికి ప్రమోషన్ వచ్చినా తిరుపతి వెళ్తారు, ఆఖరికి ఏ కష్టం వచ్చినా మన ఇంట్లో మనందరికీ తెలుసు కదా, ఇప్పుడు మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా ఎవరింట్లో అయినా ఏదైనా చిన్న కష్టం వచ్చిందనుకోండి, వెంటనే దేవునికి మొక్కి ఓ ముడుపు చెల్లి పెట్టు పెట్టేస్తారు. ఒక నేను దే దేవా నాకు వీలైనంత తొందరగా వచ్చి నీ దర్శనం చేసుకుంటాను అని ఈ ముడుపు తీసుకెళ్ళి హుండీలో వేస్తారు. అంతటి విశ్వాసం ఉన్న దైవము ఆ దేవుని ప్రసాదం పైన విచారణ జరగకుండా మరి చెప్పారా? విచారణ ఆల్రెడీ జరిగి ఉంటే మళ్ళీ సిట్ ఎందుకు వేస్తున్నట్టు నాకు అర్థం కాని విషయం ఇది. ఇప్పుడు ఐజీ ర్యాంక్ అధికారితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తున్నారు. మరి ఇన్వెస్టిగేషన్ టీం వేస్తున్నారు అంటే విచారణ జరగలేదా? అంటే కల్తీ జరగలేదా? కల్తీ జరిగి ఉంటే మళ్ళీ విచారణ దేనికి వేస్తున్నారు? పోనీ కల్తీ జరిగింది, అది విచారణలో ఆల్రెడీ తేలిపోయింది, ఈ సిట్ వేసి దీనికి బాధ్యులు ఎవరు, మేము విచారిస్తాం అని అన్నట్టు అని అంటున్నారా? ఇవన్నీ తెలియాలి కదా. నేను అనేది జరిగిందా జరగలేదా రాజకీయ ఆరోపణలు పక్క పెడదాం. మీ రాజకీయ ఒక్కసారి ఎవిడెన్స్తో బయటకు వచ్చాక మీరు ఎన్నైనా ఆరోపణలు చేసుకోండి, దోషులను తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి పదేళ్ళు జైల్లో పెట్టారు, నాకేం అభ్యంతరం లేదు. కానీ అప్పటిదాకా కాస్త సంయమనం. ఇప్పుడు ఒకవైపు జూలై మిడిల్ ఆఫ్ the జూలైలో ఈ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, ఇవాళ సెప్టెంబర్లో ఉన్నా, రెండు నెలలుగా ఎందుకు వేయలేదు సిట్టు, ఎందుకు విచారణ జరపలేదు? టూ మంత్స్ అయింది కదా ల్యాబ్ రిపోర్ట్ వచ్చి. నాకు తెలిసినంతవరకు ఆ ల్యాబ్ రిపోర్ట్లో మీడియాలో కూడా చూశాను, డేటు జూలైలో వచ్చినట్టుంది lab report, subject to correction, మీరు verify కూడా చేయొచ్చు.
Yes sir, yes sir zoo నేను చేశాను సార్, జూలైలో వచ్చింది సార్ అది.
అది జూలైలో వచ్చింది. మరి జూలైలో ల్యాబ్ రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ దాకా, నిన్న మొన్న కదా మాట్లాడింది సీఎం, అప్పటిదాకా ఎందుకు ఆగింది మరి ఇది?
ఎస్ సార్, అది కూడా అన్యాపదేశంగా మాట్లాడినట్టు మాట్లాడారు.
అది కూడా అది ఏ అన్యాపదేశమా ఉపదేశమా తర్వాత మాట్లాడాడు, ఫ్యాక్ట్, నేను అది కూడా కామెంట్ చేయడం లేదు. అది పార్టీ మీటింగ్లో మాట్లాడాడు, ఈవెన్ క్యాబినెట్లో కూడా కాదు.
ఎస్
మరి టూ మంత్స్ ఎందుకు ఆగారు, ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయలేదు? ఇప్పుడు ఈ ఈవెన్ ఆ పార్టీ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో మాట్లాడి కూడా వారం అయిపోయింది. ఇప్పటికీ ఇప్పుడు వేస్తామని చెప్తున్నారు, ఇంకేలే. Special investigation team I G rank అధికారితో వేస్తున్నారు. కానీ ఆహార కల్తీని ఐజీ నిర్ణయించలేడు. ఇది పోలీసు వ్యవహారం కాదు. అందులో మరి ఆ కమిటీలో ఐజీ నాయకత్వంలో మరి శాస్త్రవేత్తలు ఉంటారో చూడాలి, శాస్త్రవేత్తలు ఉండాలి. దాంట్లో ఉండాల్సిన వాళ్ళు ఏంటంటే ఈ బయోకెమిస్ట్రీ అనుకుంటాను, ఆ ఫుడ్లో ఏ మెటీరియల్స్ ఉన్నాయనేది గుర్తించగలిగేటువంటి శాస్త్రవేత్తలు ఉండాలి దాంట్లో ఆ మెటీరియల్. ఇక మిగతా పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉండాలి, ఎందుకంటే ఇది ఎవరు చేశారు. ఇప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ అది రిజెక్ట్ చేసిన ట్యాంకరు అని అని జగన్మోహన్ రెడ్డి లేఖలో మెన్షన్ చేశాడు, మరి అది నిజమా? ఇవన్నీ తేలాలి కదా. సో అందువల్ల ఇన్వెస్ట్ ఆల్రెడీ విచారణ జరిగి ఉంటే, ఆల్రెడీ కల్తీ జరిగిందని తెలిస్తే మరి సిట్టు ఏం తెలుస్తుంది? జరగ మరి ఒకవేళ ఇన్వెస్టిగేషన్ ఇంకా జరిగి ఉండకపోతే మరి అప్పటికే కంక్లూజన్ అయిపోయి మీరు అన్నీ ఎందుకు ప్రకటనలు చేస్తున్నారు? సో ఇది తేలాలి. అందువల్ల దయచేసి దీనిపైన రాజకీయ రభస మంచిది కాదు. మీరు మొదలు విచారణ జరిపించండి. రెండు నెలల ఆలస్యం ఎందుకైంది చెప్పండి. ఈ ఆలస్యానికి జరగకుండా జూలైలో ఈ రిపోర్ట్ వచ్చిన వెంటనే వితిన్ టూ త్రీ డేస్ ఆదేశించాలి కదా. మరి ఈ ఆలస్యానికి కారకులైన అధికారులు ఎవరు? ఇంతవరకు ఎవరిపైన చర్యలు తీసుకున్నారు? అప్పుడు ఎవరిపైన కేసులు పెట్టారు? ఏది లేదు ఇంతవరకు. కానీ ఈ లోపల అన్నీ జరిగిపోతున్నాయి. దీన్ని ఒక నేషనల్ ఇష్యూగా మారిపోతుంది, అన్నీ జరిగిపోతున్నాయి. మరి ఎందుకు జరుగుతున్నాయి అనేది అర్థం కావడం లేదు. అందువల్ల జగన్ ఏం లేఖ రాశాడు, ఆయన ఆయన పని ఆయన చేసుకుంటాడు. జగన్ కోసం మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, భక్తుల కొరకు మాట్లాడాలి, ప్రజల మనోభావాల గురించి మాట్లాడాలి. ఎందుకు అంటున్నానంటే ఈ ఇది సాధారణ అవినీతి వివాదం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్పేది, ఇది ఒక్కసారి గనక కోట్లాది భక్తుల గాయం జరిగితే అది జీవితంలో పోదు. ఈ రిలీజియస్ సెన్సిటివిటీస్ని దృష్టిలో పెట్టుకొని కొంత సంయమనం పాటించండి. మొదలు శాస్త్రీయంగా తేల్చండి, ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఏ రకమైనటువంటి అడల్ట్రేషన్ ఉంది. ఇప్పుడు గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి, కానీ అప్పుడు వచ్చింది డాల్డా కలిసింది అని. కానీ ఇప్పుడు అది కాదు. ఇప్పుడు ఎనిమల్ ఫ్యాట్, దాన్ని నేను తెలుగులో అనడం ఇష్టం లేక ఇంగ్లీష్లో అంటున్నాను. ఇంగ్లీష్లో అంటే ఆ భావన కొంత తగ్గుతుంది అని. సో ఎనిమల్ ఫ్యాట్ కలిశారన్నది చాలా ప్రమాదకరమైనది కదా, మత విశ్వాసాల్లో విషయంలో చాలా ప్రమాదకరమైనది. అందుకే దీనిపైన సమగ్ర విచారణ జరపాలి. దీనికి అవసరమైతే సిట్టింగ్ జడ్జి హైకోర్టుతో విచారణ జరిపించాలి. ఈవెన్ రాష్ట్ర పోలీస్ అధికారులను కూడా రేపు ప్రశ్నించవచ్చు, అనుమానపడవచ్చు, వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వమే కదా అని. అందువల్ల ఒక కోర్ట్ మానిటర్ ప్రోబ్ ఉండనియండి. ఇప్పుడు మనకు కావాల్సింది అది నిజమా నిజం కాదా, అది ముఖ్యం. తర్వాత మీరు ఇక ఏమైనా కొట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. రాజకీయంగా ఎవరు ఎవరైనా తెలుసుకోండి, మాకేం అభ్యంతరం. మాకు కావాల్సింది అయ్యో ఇది నిజం అయ్యి ఉండకపోతే మంచిగా ఉండు అనేటువంటి ఆవేదన కోట్లాది హిందువులకు ఉంది. ఆ ఆవేదన మాకు ఆవేదన ఉండడం వేరు, అది నిజం జరిగిందా లేదా వేరు. అందువల్ల ఏంటో తేల్చండి.